గోదావరిలో మా రెండో మజిలీ ఇది. ఈ సిరీస్కి గోదావరి అని పేరు పెట్టాలనిపించింది. చిన్న జర్నీనే, ఒక రోజులో వెళ్ళొచ్చేసాం. కానీ వెళ్ళిన ప్లేసెస్ అన్నీ గోదావరి చుట్టూనే తిరుగుతూ ఉన్నాయన్నమాట. అందుకే కోనసీమ అందాల్ని ఆస్వాదించుకుంటూ గోదావరి చుట్టూ మా జర్నీ అయితే ఒక్కరోజే చాలా మెమరబుల్గా కజిన్స్తో కలిపి గడిచిపోయిందనమాట. ఫస్ట్ అయితే అయినవిల్లి వెళ్ళాము. ఆ వీడియో చూడకపోతే డెఫినెట్లీ ఛానల్లో ఉంది, చూడండి. ముందు వీడియోస్ కూడా చూడండి. ఇది కడలికి వచ్చాము ఇప్పుడు. మా హస్బెండ్ ఈ గుడికి తీసుకెళ్ళాలి తీసుకెళ్ళాలి అని తీసుకొచ్చారు. కపోతేశ్వర స్వామి అనమాట. అంటే శివుడు స్వయంభూగా వెలిసాడు ఇక్కడ. ఎలాగా రెండు కపోతాలు అంటే పీజియన్స్ అండి, పావురాలు. పావురాలు రెండు కలిపి శివుడితో ఉంటాయి, శివైక్యం అవుతాయి అన్నమాట ఇక్కడ. అందుకని శివలింగం రెండు పావురాలు కలిపి ఉంటాయి. దానికి సపోర్ట్గా షణ్ముఖుడు, 6 తలలున్న పాము కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ నిజంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షణ్ముఖుడు ఉన్నాడు అనడానికి ప్రతీక కూడా చూపిస్తున్నారు వాళ్ళు. అండ్ ఆల్సో ఈ గుడిలో 108 అమ్మవారి పీఠాల్లో ఒకటి కూడా ఇక్కడ బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారు అనమాట ఇక్కడ ఉన్నారు. అయితే ఈ గుడి చాలా స్పెషల్ అండి ఆ చుట్టుపక్కల. ఎందుకంటే ఇక్కడ కొలంలో బిల్వపత్రం జనరల్గా 3 ఆకులు కలిపి ఉంటాయి కదా, అది జనరల్గా ఏ ఆకైనా మనం వాటర్లో వేస్తే మునిగిపోతుంది. కానీ ఇక్కడ మాత్రం ఆదివారం ఒక్కటి వేస్తే తేలుతుందట. ఇదిగోండి, ఇదే ఆ కోనేరు. చాలా స్పెషల్గానే అనిపించింది నాకు అది వినగానే. చాలామంది నిదర్శనంగా చూసిన వాళ్ళు కూడా ఉన్నారట. మరి ఇలాంటి గుళ్ళు కూడా అన్ఎక్స్ప్లోర్డ్గా ఉండిపోయాయి. మీకు కూడా ఈ గుడి తెలిస్తే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్.